Hi viewers, good evening. Welcome to our channel Punarvika world. ఇవాళ మీకు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవే చామదుంపలు. సో చామదుంపలు మనం ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. అండ్ మనకేంటంటే సాంబార్లో ఒక రెండు పీసెస్ వేసినా కూడా బాగానే ఉంటుందండి టేస్ట్. అండ్ దీంట్లో ఉండే మనకు విటమిన్స్ గురించి చెప్తాను. మనకేంటంటే B one, B two, B three and vitamin A, potassium, calcium, iron సమృద్ధిగా ఉంటుందండి. రెగ్యులర్ డైట్లో మనం వీక్లీ ట్వైస్ తీసుకుంటే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. సో లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ పునర్విక వాళ్ళు చూసేవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయండి. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి చామదుంపలు. ఇవి క్లీన్గా వాష్ చేసి ఒక టూ విజిల్స్ రానిచ్చాను. మొత్తం పీల్ చేసేసానండి. పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అండ్ ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయిలో మనకు మామూలు పోపు దినుసులు మొత్తం వేసేసాను అనమాట. అండ్ ఒక టమోటా అండ్ ఉల్లిపాయ చిన్నగా చాప్ చేసి వేసానండి. ఇవి బాగా మగ్గాక మనం చింతపండు ముందే నానబెట్టుకున్నాం కదండి. ఈ నానబెట్టిన దాన్ని మొత్తం స్విచ్ చేసి మొత్తం వాటర్ కూడా దాంట్లో వేసేసానండి. సో ఈ మొత్తం కూడా బాగా మరగాలండి. అట్లీస్ట్ మనకు ఒక fifteen minutes to twenty minutes time తీసుకుంటుంది. మరిగాక మనం ఆల్రెడీ ముందే బాయిల్ చేసుకున్న చామదుంపలను వేసేసేయాలండి. దించే ముందు కరివేపాకు, కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ చామదుంపల్లో ఇంకొక విశిష్టత ఉంది అండి. మనకు స్థూలకాయంతో బాధపడే వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే కొంచెం తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట.